హలో,
నమస్తే మహిపాల్ అన్న,
చెప్పండి అన్న. నమస్తే.
కమ్మర్పల్లి నుంచి.
చెప్పండి అన్న.
ఈ రుణమాఫీది బాగా ప్రాబ్లం ఉన్నదన్న.
ఎందుకన్నా అయితలేదా?
అయితలే, రూపాయల చారణ మందికి కూడా అయితలేదు. బ్యాంకులు అన్ని సమస్యలు సృష్టిస్తుండ్రు.
ఎందుకు ఏమంటారు?
ఇప్పుడు revanth reddy బిఎఫ్ కార్డుకు వాటికి సంబంధం లేదు అని మీడియా ముందు వచ్చి చెప్పలేదా?
ఆ, ఆ,
ఫస్ట్ ఏమో అది జీవో చేసి ఒక పేపర్ విడుదల చేసి రేషన్ కార్డు ఉండాలా, ఇది ఉండాలా, అది ఉండాలా అని.
ఆ.
తర్వాతనేమో అందరూ రియాక్షన్ అయ్యే వరకు మీ అసంటోళ్ళు అవన్నీ ఏం అవసరం లే, పాస్బుక్ ఉంటేనే రుణమాఫీ అని చెప్పలేడా?
అవును చెప్పండి.
నేను బ్యాంకు మేనేజర్ని అడిగితే సార్ ఏమంటుండు బ్యాంకులో అంటే, మస్తు చెప్తారయ్యా మీడియా ముందుకు వచ్చి గవన్నీ ఏం నడుస్తాయా, మాకు జీవో పేపర్ ఏదొచ్చిందో అదే పాలవుతాం మేము, మేము చెప్పినా కదే, అగ్రికల్చర్ వాళ్ళు చెప్పినా కదే, యాడికి పోయినా కదే అని బ్యాంక్ మేనేజర్ చెప్తున్నాడు.
ఓకే ఓకే. ఆ,
మళ్ళీ ఇంకోటి అన్న, ఇప్పుడు మనకు 1,00,000 దాకా మాపి అన్నాడు కదా, మనము ఎన్ని వేలు 50,000 తీసుకున్నాం అనుకో, సంవత్సరం అవుతుంది ఇంకా రెన్యువల్ చేసే టైం రాలేదనుకో, ఒక నెల ఉన్నదనుకో, ఆ అడ్డి అంతా కడితేనే రుణమాఫీ అంటాడు బ్యాంక్ మేనేజర్.
ఉమ్, ఉమ్, ఉమ్. అట్లా కూడా ఉందా?
రుణమాఫీ అవి ఫస్ట్ మీది పైసలు కట్టు, కడితేనే నీకు 50,000. మరి ఇప్పుడు మన అడ్డీ వడ్డీ ఇవి అన్ని కలిపి 60,000 అని అనుకో, 60,000 చేయాలి కదా అన్న.
అవును, అట్లా చేయట్లేదు, అసలే చేస్తారు ఓన్లీ.
అట్లా చేస్తే అస్సలే చేస్తలేరు అన్న బ్యాంక్ వాళ్ళు. వాళ్ళు ఏమంటారు అంటే ఫస్ట్ అడ్డి కట్టు, తర్వాత నీ 50 మాఫీ చేస్తాం రుణమాఫీ.
ఇప్పుడు అంతటా అంతే ఉందా? మీ దగ్గర ఉందా? మరి మీరే చెప్తారు, నాకు ఎవరు చెప్పలేదు.
అంతటా అంతే ఉన్నదన్న. ఆడోళ్ళు అయితే తెలక బుక్కులు పట్టుకొని వచ్చి బ్యాంకులల్లో పడిగాపులు కాస్తున్నారు.
మీరే చెప్పారు, మరి నేను తెలుసుకుంటలేను, నేను తెలుసుకుని మాట్లాడతా.
అన్న నాకు కూడా అదే పరిస్థితులు. మళ్ళా బిఎఫ్ రేషన్ కార్డు సంబంధం లేదని అలా ఇద్దరికి లోన్ ఉంటే ఆ కార్డు ప్రకారం ఒక్కరికే మాఫీ చేస్తున్నాడు, మళ్ళీ ఇంకొకరికి లేనలేదన్న.
ఓకే అన్న, నేను తెలుసుకుంటా, అదేందో తెలుసుకుని మాట్లాడతా.
ఇప్పుడేమో రేషన్ కార్డులలో పేరు ఉండొచ్చు చూడు, బయట పోయిన వాళ్ళకు చేసిన వాళ్ళకు ఆ రేషన్ కార్డు పేరు ఎక్కిమంటే 10 ఏళ్ళు kcr ఎక్కియాలి.
అవును.
ఇప్పుడు ఆ ఆడోళ్ళకు లోన్ ఉంటే వాళ్ళకు రేషన్ కార్డు వాళ్ళ పేరు ఉంటే అందులో భర్తది లేకపోతే భార్యకే మాఫీ చేస్తుండు, భర్త నువ్వు ఎత్తుండ్రు.
ఓకే ఓకే. ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఈయన ప్రశాంత్ రెడ్డా?
అవునా?
ఒకసారి సరే మంచిడోళ్ళు లంగానే ఒకసారి అయితే కలవండి. ఒకటి. తర్వాత ముత్యాల సునీల్ రెడ్డి కూడా ఉన్నాడు కదా,
ఉన్నాడు కానీ
కలవాలన్నా మీరు రైతులు ఎవరైతే సఫర్ అవుతారో హలో!
చెప్పన్న.
అదే కొందరు ఇప్పుడు ఎవరైతే బాధపడే రైతులున్నారో ఒక వినతి పత్రం లాగా తీసుకెళ్ళి ఇచ్చి ఇట్లా ఇట్లా ఉందని చెప్పండి. ఉంటారు కదా వాళ్ళు బాల్కొండలో, నిజామాబాద్‌లో, ఆర్మూర్‌లో ఎన్నో దగ్గర.
ఇప్పుడు వాళ్ళు ఇటు వస్తాను లేరు అన్న. ఈ ప్రశాంత్ రెడ్డి అయితే ఇప్పుడు ఓడిపోయిన నుంచి సరిగా తిరుగుతానులే ఇటు.
వస్తారు. వస్తారు. సరే, వాడు గంగలో పోతే ముత్యాల రెడ్డి కన్నా చెప్పండి, ఏం కాదు. లేదంటే మల్లికార్జున రెడ్డి ఉన్నాడు కదా అన్నపూర్ణ వాళ్ళ కొడుకు.
ఇటు ఓళ్ళు పట్టించుకుంటలేరు, ఓళ్ళు అందుబాటులో ఉంటలేరు అన్న. ఈ రుణమాఫీ చాలు చేసి నుంచి ఒక్క మంత్ ఎమ్మెల్యే కానీ ఇక మంత్రులు అయితే మా ఏరియాకు అసలు వచ్చిందే లేదు. ఈ వరకు కూడా ఏడాది దగ్గరకు వస్తుంది. వాళ్ళు ఓళ్ళు అన్నది కూడా పబ్లిక్ అర్థం కాదు.
సరే, ఎంపీ అరవింద్ అన్న ఒకసారి కలవండి నిజామాబాద్కి వెళ్ళి. మీరు ఫోన్ చేయండి అన్న, డైరెక్ట్ పోతే కలరు కానీ. హలో!
అన్న వింటున్నా.
మీరు కలిస్తే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ విషయాలు మాట్లాడతారు. ఏమేమి సమస్యలని ఒక వైట్ పేపర్ మీద రాయండి.
కానీ బాగా ప్రాబ్లం అన్న, అన్ని బ్యాంకులలో ఇదే ప్రాబ్లం.
అరే దేవుడా! ఇప్పుడు చెప్పినావు కదన్న, ఇది రాయండి అన్న.
సరే అన్న, సరే.
ఇప్పుడు మనం ఎంత మాట్లాడుకున్నా మనం నేను సంతకం పెట్టినోడిని కాదు కాబట్టి వాళ్ళు మాట్లాడితే ఏంటంటే చాలా ఇంకెక్కువ మీడియా కవరేజ్ ఇస్తుంది.
అవన్న, మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి అన్న.
నేను చేసే కాడికి ఏదైనా మాట్లాడతా కానీ మీరైతే అలా కలవండి.
సరే అన్న, మీకు తెలుపుదామని చేసిన.
ఎవరెవరైతే ఎవరెవరికైతే బాధ ఉందో వాళ్ళందరూ అందరిని కలవడానికి ట్రై చేయండి. ఫోన్లు చేయండి ఫస్ట్. ఫోన్లు చేస్తే టైం తీసుకోండి. టైం తీసుకొని కలిసి ఒక 10 నిమిషాలు మాట్లాడండి.
సరే అన్న, గవర్నమెంట్ వాడ మా మీడియా ముంగట ఒకటి చెప్తుర్రు, జీవో ఒకటి రిలీజ్ చేస్తుర్రు, ఇక్కడ బ్యాంకులలో జరిగేది వేరే ఉన్నది.
అది అర్థమైందన్న. అదే విషయం చెప్పండి. ఒక వైట్ పేపర్ మీద రాసి చెప్పండి.
సరే అన్న, thank you అన్న.
రైట్ అన్న, రైట్.